వివాహం నిశ్చయమయ్యాక ఇంట్లో పితృకార్యాలు నిర్వహించకూడదు అని చెప్తూ ఉంటారు. వివాహం ముందు, వివాహ అనంతరము పితృకార్యాలు ఇంట్లో నిర్వహించకూడదా?
అసలు సంస్కారములు అంటారు. వివాహం కూడా ఒక సంస్కారమే. అదేదో బాగా వైభవంగా ఎంత ఖర్చు పెట్టాలో కూడా తెలియకుండా ఖర్చు పెట్టేస్తూ చేస్తున్నారు. కానీ మనకి జాతకర్మ నుంచి అంత్యేష్టి వరకు అన్నీ కూడా సంస్కారాలే. ఈ సంస్కారాల్లో భాగమే ఈ పితృదేవతలకి ఈ శ్రాద్ధాది విధులు చేయటం. అసలు మీకు ఆశ్చర్యం ఏమిటంటే వివాహంలోనే నాంది శ్రాద్ధము అని చెప్పి చేసి కానీ ప్రారంభించట్లేదు. కాబట్టి పితృకార్యాన్ని వివాహం వచ్చింది కదా అని చెప్పి మానేసి కూడా అది చేసి తర్వాత కన్యాదానం చేయాలి. ఇప్పుడు ఆ తప్పే కనుక అయితే ఇప్పుడు అసలు ఆ తల్లి కానీ తండ్రి కానీ పోతే ఆ సంవత్సరంలో ఆడపిల్ల కళ్యాణం ఎందుకు చేస్తున్నారండి? కన్యాదాన ఫలితం మనకే కాకుండా ఆ పోయినటువంటి వాళ్ళకు కూడా వస్తుంది అని చెప్పి. కనుక ఎట్టి పరిస్థితుల్లో శ్రద్ధగా చేసేటువంటి శ్రాద్ధం, దాన్ని మాననే మానకూడదు. పితృకార్యాలు చేయవలసిందే, శుభకార్యాల్లో భాగం అవ్వవలసిందే.